హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము క్లీనింగ్ వేరింగ్ క్లీనింగ్ వీడియో చేద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం తిప్పే వీడియో చేద్దాము.
సో ఏంటంటే ఒక ఒకటి క్లీనింగ్ ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఓపెన్ చేద్దామా?
అంతే, ఇది టు డాన్సింగ్.
గ్లాస్ the ఇది ఇది
టుష్ టుష్ మనం ప్రెస్ చేయాలి.
మన క్లీనింగ్ సొల్యూషన్ ఉంటుంది. ఇప్పుడు నేను సెట్ చేస్తున్నా,
నేను ఇట్లా కట్టవచ్చు.
ఫిట్ చేశాను.
చూడు,
చూడండి ఎంత దుమ్ముందో. నిజంగానే దీనికి మురికి పోతుందా లేదా అని చెక్ చేద్దాం. చేస్తున్నా చూడండి, ఒక్క దాంతో ఎట్లా పోయిందో
కొట్టి
కనిపిస్తుందా డిఫరెన్స్?
చేసి క్లీన్ చేస్తున్నా.
పైన ఆయిల్ స్టెయిన్స్ ఉన్నాయని నేను క్లీన్ చేస్తుంది.
ఉన్నాయని
దాని డిఫరెన్స్ ఉంటుందా లేదా అని. వావ్, నిజంగానే క్లీన్ అయింది అనిపిస్తుందా మీకు? ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి చూపిస్తాము. మీరు కూడా తెచ్చుకొని క్లీన్ చేసుకొని చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎట్లా పోతుందో, గలగల మెరిసిపోతుంది కదా.
మెల్లమెల్లగా మర్చిపోతుంది, గలగల కాదు.
గ్రిల్ పైన కొట్టుకోవడానికి రాదు కాబట్టి క్లాత్ పైన కొట్టుకుంటున్నా.
కింద పైన దుమ్ము.
చూడండి ఎంత నీట్గా అయిందో. ఇవి ఎట్లున్నాయా? బ్లాక్ బ్లాక్ దానిపైన కొట్టినా. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నా.
వావ్, ఓ వావ్, చూడండి ఎట్లా పోతుందో. సో ఇది కిచెన్ క్లీనింగ్ అక్క, ఓన్లీ కిచెన్లో చేయాలి.
చక్కగా క్లీన్ అయిపోతుంది కదా. కిచెన్ క్యాబినెట్ ఉన్నాయి. అలాగే మర్చిపోతుంది కదా, ఇంకొకసారి వేసుకుంటున్నా చూడండి ఎట్లుందో చూడండి. తర్వాత క్లైజర్ చూద్దాం. అద్దంలాగా నాలాగా మెరిసిపోతుంది కదా.
చిమ్నీ అయితే ఫుల్ నీట్గా అయింది, బట్ పాట్ మార్కలు పోతాయా లేదా చూద్దాం రండి. చూడండి,
వన్ టూ త్రీ.
మార్కాలు అయితే పోవట్లేవు.
చాలాసేపు రుద్దాలి. రాసిన కూడా పోవట్లేదు అన్నయ్య, ఓన్లీ కిచెన్కి అనుకుంటేది. అది బాగా పనిచేస్తుంది. ఇక్కడ పెట్టినాక క్లీన్ అవుతుంది. So happy planet,
హ్యాపీ ప్లానెట్ బాగా పనిచేస్తుంది. కిచెన్స్ కి అన్నిటికి పనిచేస్తుంది, ఈజీగా పోతుంది. మీరు కూడా తెచ్చుకొని ఈజీగా క్లీన్ చేసుకోండి. Happy planet, happy cleaning.
bye bye. Subscribe everyone all.
Happy planet తెచ్చుకోండి, కిచెన్ అంతా తల తల మెర్చు మెరిపించుకోండి.
Bye bye. Subscribe.